కోల్కతాలో వైద్యురాలి హత్యాచారం ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ వైద్యులు రోడ్డెక్కారు. వైద్య సేవలు నిలిపివేసి నిరసన తెలిపారు. డాక్టర్ల ఆందోళనలతో ఓపీ సేవలు నిలిచిపోయాయి. కోల్కతాలో వైద్యురాలి హత్యాచార ఘటనపై డాక్టర్లు కన్నెర్ర చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో ఐఎంఏ ఆధ్వర్యంలో వైద్యులు నిరసనకు దిగారు. అనపర్తి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నుంచి గాంధీ విగ్రహం వరకు ర్యాలీ చేపట్టారు. ప్రాణాలు పోసే చేతులే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. వైద్యుల ర్యాలీలో మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి పాల్గొన్నారు. డాక్టర్ల రక్షణ కోసం ప్రత్యేక చట్టం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
శిక్షించేంత వరకు పోరాడతాం, పోరాడతాం. వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్య సిబ్బందిపై దాడులు, వైద్య సిబ్బందిపై దాడులు.
అత్యాచార బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కాకినాడ జిల్లా తుని ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బంది విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు. ఈ కేసులో సత్వర న్యాయం చేయాలని నినాదాలు చేశారు. వైద్యులకు రక్షణ కల్పించే బాధ్యత ప్రభుత్వానిదేనన్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా వైద్యులకు కేంద్ర రక్షణ చట్టం తేవాలని కోరారు. వైద్యురాలిపై హత్యాచారానికి నిరసనగా శ్రీకాకుళం జిల్లా టెక్కలిలోనూ ఆందోళనలు చేపట్టారు. జిల్లా ఆసుపత్రి నుంచి తెంబూరు రోడ్డు మీదుగా జూడాలు ర్యాలీ చేశారు. అనంతరం ఇందిరా కూడలిలో మానవహారం నిర్వహించారు. మహిళా వైద్యులకు భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. వైద్యులు విధులు బహిష్కరించడంతో రోగులు ఇబ్బందులు పడుతున్నారు. పాడేరులోనూ జూనియర్ వైద్యులు ఆందోళన చేశారు. కోల్కతాలో వైద్యురాలిపై హత్యాచారాన్ని ఖండిస్తూ నిరసన తెలిపారు. పాడేరు ఐటీడీఏ కేంద్రం నుంచి ఆసుపత్రి వరకు భారీ ర్యాలీ చేశారు. ఈ ర్యాలీలో వైద్య సిబ్బందితో పాటు ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. వైద్యులపై దాడులు ఆపాలంటూ నినాదాలు చేశారు. హత్యాచార బాధితురాలికి న్యాయం జరిగే వరకు పోరాడుతామని స్పష్టం చేశారు.
వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యులపై దాడులు, వైద్యులు.